Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇగో మా అమ్మ అయితే గుడి పోతుంది. నేను వస్తా పోతలేను, పక్కింటి వాళ్ళతో పోతుందట. తయారైంది చూడు ఎట్లా చేస్తుందో బయట చూపిస్తా. ఇక చూడు
एक फोटो, एक फोटो मम्मी को एक फोटो।
పక్కింటి వాళ్ళతో పోతుంది, తయారైంది. అగ చూడు ఫోటో దించానట వీళ్ళను. ఫోటో దించాను మిమ్మల్ని? నేను వీడియో తీస్తున్నా. చెప్పలా?
चप्पल ही पहनती हूँ ना, ये क्या चप्पल?
అయ్యో చెప్పులు వేసుకోమంటుంది ఆమెను.
अंकल को पहले,
నువ్వు వేసుకున్నావు అమ్ము చెప్పులు?
अंकल को बोल कपड़ा पहनो।
చెప్పులు వేసుకుందా చూడు ఎట్లా చేస్తుందో పక్కింటి అబ్బాయి. ఇటు చూడుగా, నువ్వు చెప్పులు వేసుకున్నావా? తయారైనవా? ఏవి చెప్పులు చూపి. అబ్బో ఆంటీ కూడా తయారైందా? చీర కట్టుకుందా ఆంటీ? అంకుల్? అయ్యా ఏడికి అంకుల్ వద్దా? నై ఇంకా ఖర్చు పట్టుకుంది.
गाड़ी कौन चलाएगा?
అయ్యో ఏది మేకప్ వేసుకున్నావా? ఎట్రా చూస్తా. అయ్యో ఏంటిదిరా, లిప్స్టిక్ పెట్టుకున్నావా? ఏది బాబు? అయ్యో ఎవరు పెట్టిర్రు?
C C
ఓ makeup వేసుకున్నావా?
A
ఏడికి పోతున్నావు?
N
ఏడికి?
ये जे जे के लिए।
J
జేజకా? మందిర్
M
మందిర్ బాబుని తోలుకోతావా మరి? మరి బాబు తయారు కాలే కదా,
O
పోతుండా?
तुम्हारा लैंग्वेज बराबर आता है उसको, हिंदी बोल ना। अंकल गाड़ी कौन चलाएगा? चाबी तो ले गाड़ी की, गाड़ी का चाबी।
పోదాం పాను, ఎట్లా గుంజుకోపోతుంది చూడు. నేను మమ్మీ వద్దా బేబీ? నేను రావన్నా?
अंकल चल,
ఇదార్ ఇదార్
नहीं आई,
నేను రావన్నారా? ఎందుకు నేను రానా?
नहीं।
మరి నేను తయారు కాలే కదా, నేను తయారు కాలే కదా,
हाँ चल
నేను తయారు కాలేగా.
इधर आ जा, इधर। तूने लिपस्टिक लगाया?
లిప్స్టిక్ పెట్టుకున్నావా? గట్ల పెట్టుకుంటారా లిప్స్టిక్? నువ్వు చిన్నపిల్లవు కదా, పెట్టుకోవద్దు కదా.
लिपस्टिक कैसा लगाया? इधर आ।
నై నై నై.
नहीं लगाऊं, लगेगा नहीं। कैसा लगाया? ऐसा।
ఓరే బాప్రే, ఎవరు పెట్టిరమ్మా?
मम्मी के तरफ देखो।
అయ్యో నై
हो गया, हो गया, हो गया।
గట్ల పెట్టుకుంటారా?
दीदी का है तोड़ देगी।
और नहीं, बस अब ऐसा कर, ये देख।
ఏది? బాబ్రే, నీకు ఇప్పుడే లిప్స్టిక్ పెట్టుకునే వాళ్ళు చెప్పుకుర్రా, చెప్పిర్రు అట్లా పెట్టుకోవద్దు అమ్ము, గంది అచ్చానై.
अंकल को चल।
అమ్ముడి.
किधर जा रहे हैं अब्बू?
అమ్ముడి.
जा रहे?
ఏడిపోతున్నారా? బి నేను వత్తది. బెలూన్.
कितना बैलून चाहिए तुझे? खाली बैलून।
అవి బెలూన్ పోతున్నావారా? అయ్యో, బెలూన్కే పోతున్నావా గుడికి?
अरे पाउडर लगा दे ना अंकल को।
ఇదా ఇదా, ఒక పంపిస్తారా ఇట్రా. ఇక వాళ్ళ అంకుల్ ముట్టుకుండాని వాళ్ళ కూతురు ముట్టుకొని ఇత్తలే చూడు. ఇష్టపెట్టి ఇష్టపెట్టి అని లొల్లి ఎత్తంది. ఈ ఆ అంకుల్ ఆమెదట ఎత్తుకోమని చెప్తుంది. అయ్యో, ఆయన బట్టలు కూడా వేసుకొని ఇత్తలేదు.
आंटी के पास जाओ, आंटी के पास जाओ, आंटी के पास जाओ, आंटी के पास जाओ।
మేరా అంకుల్ బోల్, మేరా మేరా బోల్.
मेरी मेरी अंकल।
अंकल, अंकल मेरे हैं, अंकल मेरे हैं, अंकल मेरे हैं।
అయ్యో, గట్లే వేస్తారా దీది కదా.
अंकल मेरे हैं, अंकल मेरे हैं।
अरे हाँ बाबा, हाँ तेरे ही, तेरे ही।
అయ్యో, గొడవ పెట్టుకుంటుంది ముట్టుకోవద్దని.
घोटाला जो नहीं खाता मेकअप कर।
नहीं जाऊंगी अंकल के पास। मत जाना, मत जाना।
అయ్యో,
चल चल चल, और बहुत लंबा।
आओ जाओ कट्टी तुमसे।
పోతున్నావా? మరి నేను రావద్దయ్యా? మమ్మీ పప్ప నయ్యే నై Uncle aunty తూ ఇద్దరేనా?
नहीं चाहिए। mummy papa मेरी। ओ मेकअप मेकअप अयो।
అయ్యో, మీద కూడా వేసుకున్నావారా మేకప్? అయ్యో, ఐసా క్యా రెడీ హో గే బేబీ.
चल,
బాయ్ చేయవా?
लिपस्टिक मेरे हाथ में दे दिया।
అంతేనా? ఇటు చూడు,
Bye bye.
Bye. పోతురు ఇక, పోతారు. మమ్మీ అవసరం లేదు, పప్ప అవసరం లేదు వాళ్ళు ఉంటే. ఇంత చిన్న పిల్ల చూడు, పక్కింటి వాళ్ళతో పోతుంది. ఏం చేయాలిగా? అమ్మో పోతున్నావా? బాయ్ చెప్పు ఇటు. అయ్యో, ఎత్తుకో ఎత్తుకొని ఎట్లా ఎత్తుంది చూడు, బైక్ మీద కూర్చుంది. అయ్యో, దబ్బనరా?
బండి మీద ఎట్లా కూర్చుంది అయ్యో. వాళ్ళు అంటే చూడు ఎట్లా ఎత్తుంది. నిన్న ఒకటి బొమ్మ కూడా మంచిది తెచ్చిర్రు, ఆమెనైతే మంచిగానే కూసుకుంటారు. గుడికి పోతుర్రు దుర్గామాత దగ్గరికి. మేము లేకున్నా చూడు ఎట్లా పోతుందో. మమ్మీ అవసరం లేదు, పప్పు అవసరం లేదు మా అమ్మగానికి అయితే. బాయ్. గట్లెందుకు కూర్చుంటాను? ముందట ఎట్లా కూర్చుందో ఎట్లా పట్టుకుంది చూడు. బాయ్ పోతుర్రు.
अम्मू
फिर ये भी खा रही है, पेट भरा ही नहीं लगता है तेरा।
अम्मू इधर दे अम्मू।
खीर नहीं दी।
पानी पी देना देना यार। पहले खा ले, खा ले बेटा, खा ले, हो खा ले। फराक हेटा करे। अम्मू क्या करी है? पानी पी रही है।
ఇక మా అమ్మతల్లి వచ్చింది. ఏందేం తెచ్చుకున్నావురా? bojanalu పెట్టిరాడా? ఇగో చాక్లెట్ ఇచ్చిర్రు. మా అమ్మతల్లి అయితే వచ్చింది చూడుర్రి. ఇక ఆడ bojanalu పెట్టిరట ఆడపిల్లలకు, అమ్మవారి లెక్క వాళ్ళ ఆచారం అట. ఈ నవరాత్రి అప్పుడు పెడతారు. bojanalu పెట్టిర్రు, భోజనం తినేసి వచ్చింది. చాక్లెట్ ఇచ్చిరట, ఇంకా గిఫ్ట్ చాలా ఇచ్చిర్రు. ఇగో ఒకటి రబ్బర్ బ్యాండ్, ఇంకా ఏమిచ్చిర్రా? ఇగో ఆడ తినలేదట, అట్లే పట్టుకొని వచ్చింది వాళ్ళ ఆంటీ తినకుంటే తీసుకొని ఈమెకు. ఇంకోటి ఏమో తెచ్చే కదరా. ఇగో కోన్ మైదాక్ మెహందీ, మెహందా? మెహందీ కోన్ మైదాకు. ఇంకా 11 రూపాయలు ఇచ్చిర్రు. గిఫ్ట్ ఇస్తారన్నట్టు ఏదో ఒకటి. ఇప్పి అన్నా. భోజనం తిన్నావా? జేజే మొక్కినావా? ఎట్లా మొక్కినావు? అట్లా మొక్కినావా? ఓ మంచిదాని బాబా నువ్వు. ఇప్పి అన్నా. ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకో, మెత్తగా అయింది.
గట్టిగా గట్టిగా ఎందుకు?
ఫ్రిడ్జ్లో పెట్టుకో, ఇప్పిత్తా, మెత్తగా అయింది అంతా. సరే పో, ఫ్రిడ్జ్లో పెట్టిరా. మెహందీ ఏది చూపి నాకు. మెహందీ. పోయొచ్చినావు గుడికి? అమ్మవారిని దర్శనం చేసుకున్నావా? అమ్మవారిని దర్శనం చేసుకుంది, bojanalu చేసింది, వచ్చింది. ఓకేనా? బాయ్ చెప్పియా.
బాయ్. కాలు.
చూసిర్రు కదా మా అమ్మకు ఆ సంగతి, నేను అవసరమే లేదట, ఒకతే పోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.